ఫ్రెండ్స్, అయోధ్యపై పాకిస్తాన్ సైనికులు స్వాధీనం చేసుకుంటారంట. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అసలు అయోధ్యపై పాకిస్తాన్ సైనికులు ఎలా స్వాధీనం చేసుకుంటారో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, భారత్ పాకిస్తాన్ మధ్య పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఉద్రిక్తతలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఇప్పటికే ఇరు దేశాలు సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఏ క్షణమైనా పాకిస్తాన్పై భారత్ దాడి చేయొచ్చన్న సంకేతాలు వెలువడుతున్నాయి. ఇలాంటి సమయంలో పాకిస్తాన్ ఎంపీ పాల్వాషా మొహమ్మద్ జైఖాన్ భారత్పై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ మహిళా ఎంపీ పాల్వాషా మొహమ్మద్ జైఖాన్ పార్లమెంట్లో చేసిన ప్రసంగంలో అయోధ్యలో కొత్త బాబ్రీ మసీదుకు మొదటి ఇటుకను పాకిస్తాన్ ఆర్మీ సైనికులు వేస్తారని ఆమె వ్యాఖ్యానించారు. అలాగే మొదట అజాన్ను ఆర్మీ చీఫ్ అసీం మునీర్ స్వయంగా ఇస్తారని తెలిపారు. తద్వారా భారత్లో ముస్లిం ప్రభుత్వం వస్తుందనే అర్థంలో ఆమె ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. ఈ శత్రుత్వం పాకిస్తాన్ లేదా పాకిస్తానీలతో కాదు, ఇది ముస్లింలకు మరియు ఇస్లాంకు వ్యతిరేకంగా ఉన్న శత్రుత్వం అని ఎంపీ జైఖాన్ వ్యాఖ్యానించారు. ఏదైనా చేయి మన వైపుకు వస్తే వారి శక్తికి చిహ్నంగా ఉన్న ఢిల్లీ ఎర్రకోట దాని గోడలు ఎన్నడూ చూడని రక్తపాతాన్ని చూస్తుందన్నారు. దాని ప్రాకారాలు వచ్చే కొన్ని శతాబ్దాలుగా దాని సాక్ష్యంగా ఉంటాయన్నారు. పాకిస్తాన్ బలహీనులు కాదని, తాము గాజులు తొడుక్కోలేదని ఆమె తెలిపారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పాకిస్తాన్ లేడీ ఎంపీ అయితే రెచ్చిపోయింది. ఆవిడ మాటలకు మూతపడే అవకాశాలు ఉన్నాయని ప్రజలు చాలా మంది అయితే వ్యతిరేకిస్తున్నారు. Thank for watching friends.